రేవంత్ దివాలాకోర్ సీఎం. ఇంత మాట అంటే ఏంది కేటీఆర్ గారు దివాలాకోర్ సీఎం అని? సీఎం మూతిపై కొట్టేలా రాష్ట్ర ఆర్థిక ప్రగతిపై నివేదిక. బట్టి పదవి ఉంటుందో ఊడుతుందో, మిత్తి పైసలు టకీ టకీమని రాహుల్ ఖాతాలోకి. Revanth Reddy, Bandi Sanjay, RS brothers, KTR. ఆర్థిక ప్రగతికి సంబంధించి 9.5 సంవత్సరాల్లో తెలంగాణ సాధించిన ఆర్థిక ప్రగతికి సంబంధించి నిన్న తెలంగాణ భవన్లో కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డిని ఒక దివాలాకోర్ సీఎంగా అభివర్ణించిండు. దాంతోపాటు మూతి మీద గుద్దినట్టు మన ఆర్థిక ప్రగతిని నివేదికను కూడా ఇక్కడ కేటీఆర్ మాట్లాడిండు. ఇక మనకివ్వవలసిన, ప్రజలకు అందవలసిన సంక్షేమ పథకాలకు పెట్టవలసిన పైసలను టకీ టకీమని రాహుల్ గాంధీ ఖాతాలోకి revanth reddy గారు మళ్ళిస్తున్నట్టు కూడా ఇక్కడ కేటీఆర్ చెప్పడం జరిగింది. ఇక భట్టి విక్రమార్క మంత్రి పదవి ఉంటుందా ఊడుతుందా తెలియదు అని మరో సెటైర్ కూడా వేసిండ్లు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దివ్యంగా ఉన్న రాష్ట్రం రేవంత్ పాలనలో దివాలా తీసిందని, ఇలాంటి దివాలాకోర్ ముఖ్యమంత్రి దేశంలో ఎవరు లేరని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. తల్లి లాంటి రాష్ట్రాన్ని క్యాన్సర్తో పోల్చిన దుర్మార్గుడు revanth reddy అని ఫైర్ అయ్యారు. శనివారం తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక ప్రగతిపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమని స్పష్టం చేశారు. ఆర్థిక స్థితిపై వాస్తవాలతో నివేదిక విడుదల చేసిన భట్టి విక్రమార్క పదవి ఉంటుందో ఊడుతుందో అని ఎద్దేవా చేశారు. కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటా కోసం కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తే తన ఉద్యోగం ఊడిపోతుందన్న భయంలో revanth reddy ఉన్నారని ఆరోపించారు. మోడీ తలకిందులుగా తపస్సు చేసిన రాహుల్ గాంధీ 100 జోడయాత్రలు చేసిన కేసీఆర్ల తెలంగాణను అభివృద్ధి చేయలేరు అన్నారు. ఓ విధంగా గుజరాత్ అంటే అది మనకు స్వతంత్రం రాకముందు నుండి కూడా ఒక ఆర్థిక రాష్ట్రంగా ఉన్నది, వ్యాపార వాణిజ్య రాష్ట్రంగా ఉన్నది. అది నిజంగా దాన్ని కూడా తలదన్నే స్థితిలో కేవలం 10 సంవత్సరాల్లోనే తెలంగాణ డెవలప్మెంట్ జరిగిందనేది 100% నిజం. ఎందుకంటే తెలంగాణ పథకాలన్నీ దేశానికి ప్రామాణికంగా మారినాయి. రైతు భరోసా, 2000 రూపాయల పింఛను, నీటిపారుదల వ్యవస్థ, కరెంటు ఇట్లా రెప్పపాటు కరెంటు కూడా పోకుండా ఉన్న విధానము, లేకపోతే టీ హబ్బు, ఇలాంటి మొత్తం దేశం మొత్తం తిరిగి చూసి వీటిని కదా మనం పెట్టవలసింది, ఇలాంటి పథకాలు కదా మనం పెట్టవలసింది అని దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. కాబట్టి కేసీఆర్ మోడీని మించిన విజనరీ. మోడీకి విజన్ ఉంటే 83 రూపాయలు ఎందుకు అవుతుంది డాలర్ విలువ?
మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడేమో 60 రూపాయలే ఉండే, దాన్ని మొత్తం ఇంకా పతనావస్థకి తీసుకొచ్చిండు కదా మోడీ. కాబట్టి మోడీకి పెద్దగా నాయకుడిగా విజన్ లేని నాయకుడు మోడీ. మత పంచాయతీ పెట్టగలిగేటోళ్ళు వాళ్ళు గంతే, హిందువులు ముస్లింలు అనే గేమ్ను ఆడేటోళ్ళు, అంతేగాని దేశ ఆర్థిక పురోగతిని మాత్రం వాళ్ళు పెంచలేకపోయిండ్రు. కాబట్టి revanth reddy అది మోడీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, 100 జోడో యాత్రలు చేసినా కూడా కేసీఆర్ లాగా ఈ మా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్టు మీకు దేశాన్ని అభివృద్ధి చేయరాదని ఇక్కడ కేటీఆర్ ఓ మాటను అనడం జరిగింది.